నమస్తే, welcome to S S G news T V. మీతో శ్రీనివాస్. మనం భీమిని మండలంలో ఉన్నాం. ఇప్పుడు భీమిని గ్రామం నుండి మరి ఈ వ్యక్తి ఇండిపెండెంట్ గా మరి సర్పంచ్ అభ్యర్థిగా మరి పోటీ చేస్తా ఉన్నారు. తను తను ఎవరు, తన పేరేంటి, తన స్ట్రాటజీ ఏంటి, తన ఎలా తన రాజకీయ భవిష్యత్ ఏంటి, రాజకీయంలో ఇంతకు పూర్వం ఉన్నారా, మరి ఇప్పుడే కొత్తగా ప్రవేశిస్తున్నారా, మరి తన ద్వారా తను గెలిస్తే గనక గ్రామానికి ఏం అభివృద్ధి చేస్తారు, తన ద్వారా కనుక్కుందాం. చెప్పండి మీరు.
ప్రసాద్ రంగిశెట్టి.
ఓకే, అనుభవం ఏమైనా ఉందా మీకు?
లేదండి, ఇదే ఫస్ట్ టైం అండి.
ఓకే, అంటే ఇక్కడ ఈ ఈ ప్రాంతంలో భీమిని అటు కాంగ్రెస్ కానివ్వండి, ఇటు బీఆర్ఎస్ కానివ్వండి, పార్టీల వాళ్ళను ఎలా ఎదుర్కోబోతున్నారు అసలు?
అంటే ప్రజలు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ మన భీమిని జీపీలోని డెవలప్మెంట్ లేదు, ఒక రోడ్ సౌకర్యం లేదు, మళ్ళా గ్రౌండ్ లేదు, డ్రైనేజీ, ఇలాంటి ప్రాబ్లమ్స్ బాగుండి నేను ప్రజలకు సేవ చేయాలని ఇండిపెండెంట్గా ముందుకు వస్తున్నాను.
అసలు మీరు గ్రామానికి ఏం చేస్తారని చెప్పండి.
ఇప్పుడున్న గవర్నమెంట్ నుంచి వెళ్ళి వచ్చే నిధులను తీసుకొని భీమిని డెవలప్ చేయాలని నేను ముందుకు వచ్చాను.
మీరు ప్రజలకి, ఈ ఊరి ప్రజలకి మీరేం హామీ ఇస్తా ఉన్నారు?
ప్రజలకు ఏం చేయాలంటే రోడ్డు సౌకర్యం, తాగునీరు, డ్రైనేజీ ఇవన్నీ ప్రజలను మన గవర్నమెంట్ నుంచి వెళ్ళి నిధులు తీసుకొని చేయాలని చూస్తున్నాను.
అంటే ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి రూపాయిని ప్రజలకు చెందేలాగా చేస్తా ఉంటున్నారు.
అవును, గ్రామ సభలు ఉన్నాయని ఇప్పటి వరకు ప్రజలకు కూడా తెలియదు.
ఓకే,
మా భీమిని మండలం.
అంటే ఇక్కడ ముఖ్యంగా మీరు గ్రామ ప్రజలకి హామీ ఇస్తున్నారు, ఓకే.
అవును,
మరి అసలు గ్రామ ప్రజలు ఏ విధంగా స్పందిస్తా ఉన్నారు?
గ్రామ ప్రజలు ఇప్పటి వరకు అయితే మంచిగానే మద్దతు తెలుపుతున్నారు వ్యతిరేక పార్టీల వల్ల.
ఓకే, చివరిగా మరి కన్క్లూజన్ ఇవ్వండి. ఇప్పుడు గ్రామానికి, గ్రామ ప్రజల నుండి మీరు ఏం కోరుతున్నారు? గ్రామానికి మీరు మాటలు మనసులో మాటగా విన్నవించండి.
గ్రామానికి నేను సేవ చేయడానికి ముందుకు వచ్చాను. అంటే ఇప్పుడున్న కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఏమి ఇందిరమ్మ ఇల్లు వచ్చినా ఏం వచ్చినా కానీ వాళ్ళు తినడం తప్ప ప్రజలకు సేవ చేయడం అనేది లేదు. పది రూపాయలు వస్తే రూపాయి ఖర్చు పెడతాడు, తొమ్మిది రూపాయలు తీసుకుంటారు. అది జరుగుతుంది. దాన్ని చూసి నేను నాకు కడుపు మంట మండి నేను ముందుకు వచ్చాను ప్రజలకు సేవ చేద్దామని. మన గుర్తు ఉంగరం గుర్తు. నేను మీ ఇంటి బిడ్డగా నన్ను గుర్తించి మీ ముందుకు వచ్చానని, మీరు నన్ను మద్దతు తెలిపి గెలిపిస్తారని, భారీ మెజారిటీతోటి నన్ను గెలిపిస్తారని, నా ఉంగరం గుర్తు కోటేసి నన్ను గెలిపించాలని నేను ప్రజలను కోరుకుంటాను.